అందరికీ నమస్కారం. ఈ రోజు నుంచి శ్రీ లలితా సహస్రనామ స్తోత్రం యొక్క భావార్థములు తెలుసుకుందాం. శ్రీమాత శ్రీ మహారాజ్ఞీ శ్రీమత్-సింహాసనేశ్వరీ చితగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత. శ్రీమాత అంటే పరమాత్మ యొక్క చైతన్య శక్తియే యోగమాయని, ఆది పరాశక్తి అని, మూల ప్రకృతి అని, శ్రీ లలితాంబ అని ఆరాధింపబడుతుంది. వాస్తవముగా పరమాత్మకు పరాశక్తికి భేదం లేదు. ఆమె నుండి సకల సృష్టి ఉద్భవించింది. ఆ మాత బ్రహ్మరూపమును సృష్టించి విష్ణు రూపమున ఆ సృష్టిని పాలించి పోషించి శివుని రూపమున దానిని తనలోకి ఉపసంహరించుకుంది. ఈ మహాశక్తినే శ్రీ విద్యగాను శ్రీచక్ర స్వరూపిణిగాను లోకులు ఆరాధించారు. ఈ వైష్ణవి శక్తి అనగా విశ్వవ్యాప్తమై ఉన్న శక్తి సర్వ జగత్తులకు సకల జీవరాశులకు తల్లి కావున శ్రీమాత అని అన్నారు. శ్రీ మహారాజ్ఞి అంటే తన ఆధీనమునందుండు సర్వ ప్రజలను పాలించువాడు మహారాజు. అతడు సకల ఐశ్వర్యవంతుడు, సర్వశక్తిమంతుడు అయి ఉండెను. శ్రీమాత విశ్వమంతటినీ పాలించి పోషించు సర్వశక్తి స్వరూపిణి కావున మహారాజ్ఞి అని స్తుతింపబడ్డారు. శ్రీమత్ సింహాసనేశ్వరి పాలించు ప్రభువునకు ధర్మపీఠమైన ఒక సింహాసనము ఉండాలి. శ్రీమాత సింహాసనము సామాన్యమైన సువర్ణ రజతాసనము కాదు. బ్రహ్మ, విష్ణు, రుద్ర, ఇంద్రులు నాలుగు కోళ్లుగను, మహేశ్వరుడే ఆసన పీఠముగను, యంత్ర మంత్ర తంత్ర మంత్రపూతముగు అసమాన శ్రీచక్రమే ఆసనముగను ఏర్పడిన దివ్య సింహాసనమది. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి అను మూడు నామముల ద్వారా తల్లి యొక్క సృష్టి స్థితి లయకార్యములను సూచించిరి వశిన్యాది వాగ్దేవతలు. చితగ్నికుండ సంభూత చితగ్ని కుండములో నుంచి ఆవిర్భవించినది శ్రీమాత. చిత్ అనగా చైతన్య శక్తి, చితగ్ని అనగా జ్ఞానాగ్ని. జ్ఞానాగ్ని వలన అజ్ఞానము దగ్ధమైపోయి ఆత్మ సాక్షాత్కారమవుతుంది. ఆ ఆత్మస్వరూపమే అమ్మ. ఆ చితగ్ని కోటి సూర్యుల తేజస్సుతో ప్రజ్వలించును. అమ్మ తేజస్సు అట్టిదే. దేవకార్య సముద్యత ఆ దేవి దేవకార్యము నిర్వహించుటకు ఉద్యుక్తురాలై చితగ్నికుండము నుండి ఉద్భవించారు. ఏమిటా దేవకార్యము? దుష్ట శిక్షణ శిష్టరక్షణ కొరకై తాను సంభవించుచుందునని భగవంతుడు చెప్పెను కదా. దుష్టులు దుండగముల నుండి శిష్టులను ఆదుకుని రక్షించి లోక కళ్యాణము చేయుటయే ఆ దేవకార్యము.
శిష్టులు సహజముగా సాత్వికులు, ధర్మభీరువులు, దుష్టుల దుండగములను ఎదుర్కొను శక్తి లేనివారు. అందుచేత భగవంతుని ఆశ్రయించెదరు. అట్టి భక్తుల ఆర్తిని తీర్చుటకే అమ్మ ఆవిర్భవించారు. మన మనస్సులో అసురు ప్రవృత్తి అధికమై సౌమ్యత్వం సన్నగిల్లుచున్నట్లు అనిపించినప్పుడు అమ్మను శరణు వేడినచో మన హృదయ చితగ్నియందు ఆమె ఉద్భవించి అసురీ ప్రవృత్తులను అణిచివేసి మనలోనున్న ఇంద్రియాది దేవతలను ఉత్తేజపరిచి ఎదుర్కొనుటకు శక్తినిచ్చును.